నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. హిందూ సాంప్రదాయ ప్రకారము భార్యాభర్తలు వివాహం చేసుకున్నారు 1994లో. వాళ్ళిద్దరూ కలిసి 2017 వరకు సంసారం చేశారు. కానీ భర్త చీటికి మాటికి భార్యను వేధించడము, కొట్టడము, తిట్టడము, నువ్వు సెకండ్ హ్యాండ్ విమెన్ అని అనడము, నువ్వు ఇంతకుముందు ఎవరితోనో ఉన్నావు అనడం, ఇట్లా వేధించేవాడు, బూతులు తిట్టేవాడు, కొట్టేవాడు. ఇంకా భార్య చేసేది లేక లోకల్ కోర్టులో డొమెస్టిక్ వైలెన్స్ కేసును అనుసరించి కేసు ఫైల్ చేసి 3 కోట్ల రూపాయలు చెల్లించాలి భర్త తనని కష్టపెట్టినందుకు అంటే, ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు 3 కోట్ల రూపాయలు చెల్లించాలని తీర్పు ఇవ్వడం జరిగింది. ఇట్లా భర్త భార్యని తిట్టడం, కొట్టడం, నానా బాధలు పెట్టడం పరిపాటి అయిపోయింది. వాళ్ళిద్దరికీ వివాహం 1994లోని హిందూ సాంప్రదాయ ప్రకారము అయింది. ఇద్దరూ అమెరికాలో సెటిల్ అయ్యారు. తర్వాత 2005లో ఇండియా వచ్చేసారు. ఇండియా వచ్చిన తర్వాత భార్య డొమెస్టిక్ వైలెన్స్ కేసును అనుసరించి భర్త మీద కేసు ఫైల్ చేస్తే, భర్త గడిగడికి తిట్టడము, కొట్టడము, నువ్వు సెకండ్ హ్యాండ్ విమెన్ అనడము, నువ్వు ఎవరితోనో పోతానని అనడము, ఈ విధంగా హింసిస్తే ఇంకా తట్టుకోలేక భార్య డివిసి కేసు ఫైల్ చేసి 3 కోట్ల రూపాయలు నష్టపరిహారంతో పాటు 1000 స్క్వేర్ ఫీట్ ఫ్లాటు లేకపోతే 75,000 నెలకి కిరాయి ఇవ్వాలని డొమెస్టిక్ వైలెన్స్ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పును ఛాలెంజ్ చేస్తూ సదరు భర్త బాంబే హైకోర్టులో అప్పీల్ ఫైల్ చేశాడు. ఇది సింగిల్ జడ్జి జస్టిస్ షర్మిలా దేశ్ముఖ్ ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత కింద కోర్టు ఇచ్చిన తీర్పు కరెక్ట్గానే ఉంది, భర్తదే మొత్తం తప్పు, భర్త చాలా వేధించాడు, డొమెస్టిక్ వైలెన్స్ కేసు కింద కోర్టు బాగానే జడ్జిమెంట్ ఇచ్చింది, దాంట్లో నేను ఇంటర్ఫీర్ అయ్యేది అవసరం లేదు, కింద కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.